నమస్తే, welcome to Rudra TV. మన దేశం కోసం తమ ప్రాణాలు అర్పించిన స్వాతంత్ర సమరయోధులు అనేక మంది ఉన్నారు. కానీ వారిలో చాలా మంది పేర్లు ఈ రోజుకు మనకు తెలియదు. అటువంటి మరచిపోయిన వారి పేర్లలో ఒకటే వీరనారి నీరా ఆర్య. ఆమె దేశం కోసం భర్త ప్రాణం తీసిన ధైర్యవంతురాలు. బ్రిటిష్ దౌర్జన్యాలను నవ్వుకుంటూ ఎదుర్కొన్న అమోఘ దేశభక్తురాలు. అయినప్పటికీ స్వాతంత్రం వచ్చిన తర్వాత మాత్రం ఎవరి గుర్తింపు లేకుండా సాధారణ జీవితాన్ని గడిపి చివరికి కన్ను మూశారు. అది కూడా ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోని చార్మినార్ వద్ద నివసించి చివరికి ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో ఒక సాధారణ వ్యక్తిలాగా చనిపోయారు. 1902లో ఉత్తరప్రదేశ్లో ఒక సంపన్న కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి పెద్ద పారిశ్రామికవేత్త. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య పూర్తి చేసింది. తన తండ్రి ఆమె వివాహం శ్రీకాంత్ బీజు దేశాయ్ అనే ఒక బెంగాలీ పోలీస్ ఆఫీసర్కి ఇచ్చి చేశారు. అతను బ్రిటిష్ ప్రభుత్వానికి పనిచేసేవాడు. అంత విలాసవంతమైన జీవితం ఉన్నా కానీ నీరా ఆర్య మాత్రం సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరింది. తను ఝాన్సీ లక్ష్మీబాయి రెజిమెంట్లో ట్రైనర్గా పనిచేసేది. దేశభక్తురాలైన ఆమెకు భర్త మాత్రం బ్రిటిష్ విధేయుడే. తన భర్త ఎప్పటికైనా మారతాడని అనుకునేది. కానీ ఒకసారి ఆయన సుభాష్ చంద్రబోస్ పై కాల్పులు జరిపాడు. అది గురి తప్పి బోస్ డ్రైవర్కి తగిలి అక్కడే చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న నీరా ఆర్య భర్త మారడని, దేశద్రోహి అని అతను ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో వేట కత్తితో అతని తల నరికి పారేసింది. అది దేశ ప్రజల పట్ల ఆమెకున్న ప్రేమ. ఆ తర్వాత ఆమె నాగిని అనే పేరుతో ఆజాద్ హింద్ ఫౌజ్ లో పనిచేశారు. ఆజాద్ హింద్ ఫౌజ్ సభ్యులు బ్రిటిష్ వారికి దొరికిపోయారు. నీరా ఆర్యతో పాటు అందరినీ కాలాపాని జైలుకు పంపించారు. అక్కడ బోస్ ఎక్కడున్నాడో నీకు తెలుసని మాకు చెప్పమని తీవ్ర చిత్రహింసలు పెట్టారు. ఆయన నా గుండెల్లో ఉన్నారు అని ఆమె సమాధానమిచ్చింది. దాంతో వాళ్ళు అయితే నీ గుండెలో నుండి బయటకు తీసి చంపుతాం అతన్ని అని క్రూరంగా ఆమె వక్షోజాన్ని కోసేశారు. అయినా ఆమె భారత్ మాతాకి జై అంటూ నవ్వుకుంటూ ధైర్యంగా నిలిచారు. నువ్వు ఇప్పుడు బ్రిటిష్ రాణికి జై అని అంటే ఇప్పుడు నిన్ను వదిలేస్తాం అన్నారు. కానీ ఆమె మాత్రం నేను భవానీ మాతకి జై అంటాను, బ్రిటిష్ రాణికి జై అనను అని గట్టిగా చెప్పింది. దాంతో మరిన్ని చిత్రహింసలు అనుభవించింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరితో పాటు నీరా ఆర్య కూడా విడుదలైంది. అయితే ఇంటికి తిరిగి వెళ్లకుండా దేశానికి స్వతంత్రం వచ్చినా హైదరాబాద్ మాత్రం ఇంకా దేశంలో భాగం కాలేదు. అది ఇంకా నిజాం పాలనలోనే కొనసాగుతుంది అని హైదరాబాద్కి వచ్చి చార్మినార్లో పూలు పళ్ళు అమ్ముకుంటూ ఒక సాధారణ జీవనం గడుపుతూ ఇక్కడి ప్రజలపై నిజాం రాజుల అన్యాయాలు, రజాకార్ల దారుణాలను ప్రభుత్వానికి చేరవేశారు. ఆ విధంగా హైదరాబాద్ కూడా భారతదేశంలో కలిసే వరకు భారత ప్రభుత్వానికి గూఢచారిగా పనిచేశారు. అయినా ఆమెకు తగిన గుర్తింపు రాలేదు. చివరికి అనారోగ్యం పాలై హైదరాబాద్లోని ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో సాధారణ రోగిగా చికిత్స పొందుతూ 1998లో మరణించారు.
ఇలాంటి వీరనారికి మనం జై కొట్టాల్సిందే. సో విన్నారు కదా, నిజమైన దేశభక్తి అంటే పేరు కోసమో ప్రయోజనం కోసమో చేసేది కాదు. దేశం కోసం మనం చేయగలిగినది ఏదైనా నిస్వార్థంగా చేయడమే నిజమైన దేశభక్తి. మనం కూడా నిజమైన దేశభక్తులుగా మారి సమాజానికి ఉపయోగపడే పనులు చేద్దాం. ఈ రోజు ఈ స్టోరీ విన్నారు కదా, మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయాలను తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథలు తెలుసుకోవాలనుకుంటే రుద్ర ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.